చూడాల, ఒక వాలంటీర్ రావడం ఏంటి, ఇంటికి తీసుకొచ్చి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం ఏంటి, ఒక వాలంటీర్ ఇంటికి రావడం ఏంటి? ఫస్ట్ తారీఖున జీతాలైనా అటు ఇటు లేట్ అయితే అవ్వచ్చు కాక పెన్షన్ అవ్వా తాతలు ఆ 3000 గురించి నెల రోజుల పాటు ఎదురు చూస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు మనసున్న మహారాజు కాబట్టి పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్పి ఆ వాలంటీర్ ఆ 3000 రూపాయలు ఆ అవ్వ చేతిలోను ఆ తాత చేతిలోను మరి పెడతా ఉన్నారు. గతంలో పెట్టల్లా రాలిపోయేవారు, లైన్లో నుంచోలేక పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నుంచుని క్యారేజీలు పట్టుకుని వెళ్ళి ఈ పరిస్థితులు గతంలో. ఇవాళ వాస్తవంలో జగనన్న ఈ రకమైన కార్యక్రమాలు అందిస్తూ ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నాము, మీరు ఇప్పుడు దాకా బటన్ మా గురించి నొక్కారు, మేమందరం కూడా కోట్ల మంది ప్రజలు మీ గురించి ఫ్యాన్ గుర్తుపైన బటన్ నొక్కడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని ప్రజల దగ్గర నుంచి వచ్చిన మాటలు ఇవన్నీ కూడా. ఈ రాజకీయ పార్టీలు ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, వీళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. మీరు ఏం మంచి చేశారు ప్రజలకి? మీరు ఓట్లు అడగడానికి నైతికత ఉందా అని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏం మంచి చేశారు? మీరు 14లో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారిని భావించి ప్రజలు ఓట్లేస్తే మీరు 5 సంవత్సరాలు ఏం చేశారు? డ్వాక్రా రుణమాఫీ చేస్తా అన్నారు, చేయలేదు. రైతు రుణమాఫీ చేస్తా అన్నారు, చేయలేదు. బాబు జాబ్ రావాలంటే బాబు రావాలన్నారు, మరి బాబు వచ్చాడు కానీ ఎవరికి జాబులు రాలా, నిరుద్యోగ భృతి రాలా. మరి అన్నీ కూడా పచ్చి మోసాలు, అబద్ధాలు మరి చెప్పి 2014 నుంచి 19 దాకా కాలయాపన చేసి డబ్బులు సంపాదించుకుని సూట్ కేసులతో పెట్టుకుని ఇంట్లో ఈ కార్యక్రమాలు జరిగినాయి. మరి ఇవాళ ఈ 4.5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారు చాలా గొప్ప పరిపాలన రాష్ట్ర ప్రజలకు అందించారు. ఇప్పుడు ఎక్కడైతే రాజు బలవంతుడవుతాడో శత్రువులు అందరూ కూడా ఏకమవుతారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్న బలవంతుడు కాబట్టి శత్రువులందరూ ఏకమవుతా ఉన్నారు. నక్కలు తోడేళ్లు గుంపుతో వస్తా ఉన్నారు, సింహం సింగిల్తో వస్తా ఉంది. సో ఖచ్చితంగా రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు థంపింగ్ మెజారిటీతో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2024లో కూడా మరొకసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మేమందరం కూడా వేల సంఖ్యలో రాజమహేంద్రవరం నుంచి ఏలూరు సభకి తరలి వెళ్ళబోతా ఉన్నాము. ఎన్నికల శంఖారావానికి 10,000 మంది పైగానే మేము వెళ్ళబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి మీడియా మిత్రుల ద్వారా నా యొక్క సంతోషాన్ని పంచుకుంటూ ఇవాళ కార్యకర్తలు అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున కార్యకర్తలు అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నామని కూడా వాళ్ళు తెలియపరచడం కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. ఇప్పుడు నేను ఒకటే అంశం చెప్తున్నానండి, నిన్న కూడా కొన్ని మీడియాతో మాట్లాడుతూ కూడా చెప్పాను.
తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో ఉన్నాయని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారంటే, తెలుగుదేశం పార్టీ మిత్రధర్మం పాటించలేదు, వాళ్ళు పొత్తులో ఉండి మాకు చెప్పకుండా టికెట్లు అనౌన్స్ చేయడం ఏంటి, మిత్రధర్మం పాటించలేదు కాబట్టి మేము ఎత్తుకు పై ఎత్తు కింద మేము ఒక 2 సీట్లు మేము అనౌన్స్ చేస్తున్నాము అని పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేస్తూ కార్యకర్తలందరికీ కూడా క్షమాపణ చెప్పారు. ఇదేమి చిన్న విషయం కాదు. ఒక పార్టీ అధ్యక్షుడు కార్యకర్తలకు క్షమాపణ చెప్పడం అంటే చాలా పెద్ద అంశంగా పరిగణించాలి. ఇంకొకటి, మరి ఇదే పవన్ కళ్యాణ్ గారిని నేను ఒకటే అడుగుతా ఉన్నా. ఇప్పుడు గతంలో బీజేపీతో ఈయన పొత్తులో ఉన్నారు Janasena party. Rajahmundry central jail దగ్గర బీజేపీని మీరు ఒప్పించే, లేకపోతే బీజేపీతో మీరు తెగదెంపులు చేసుకుని మీరు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీతో మీరు పొత్తులోకి వచ్చారా? మరి అక్కడ మీరేం మిత్రధర్మం పాటించారని అడుగుతున్నారు. అంటే ఒక రాజకీయ పార్టీగా మేము మా అభిప్రాయం మేము చెప్తా ఉన్నాం. మీ పార్టీలతో మాకేం సంబంధం లేదు. కాకపోతే అక్కడ మీకు మిత్రధర్మం లేదు, మీరు ఇక్కడ మిత్రధర్మం గురించి మాట్లాడుతూ ఉంటారు. సో ఒక్కసారి ప్రజలను అందరినీ కూడా ఆలోచన చేయమని కోరుతాం. ఇక్కడ బీజేపీకి కానీ తెలుగుదేశానికి కానీ లేకపోతే జనసేన పార్టీకి కానీ ఒక క్లారిటీ లేదు. వీళ్ళకి క్లారిటీ లేదు, ప్రజలకి ఏం